Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. మీరు చూస్తున్నది నల్లమల్ల అడవులు. మనం కరీంనగర్ నుంచి కొత్తపల్లి, హుస్నాబాద్, జనగాం, సూర్యాపేట్, నల్గొండ, దేవరకొండ మీదుగా శ్రీశైలం నల్లమల్ల అడవులకు వచ్చాం. ఇది నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు జిల్లా అమరాబాద్ అమరాబాద్ మండలం సార్లపల్లి అనే గ్రామం. ఇక్కడ చెంచు ట్రైబల్స్ ఉంటారన్నమాట. ఇవి మన ఈ రోడ్డు కూడా కనబడుతుంది, అటు నుంచి వచ్చాం. ఈ లెఫ్ట్ సైడ్ ఏమో శ్రీశైలం వెళ్తుంది, ఇది రైట్ దేవరకొండ, నల్గొండ అట్లా వెళ్ళిపోతాం. మొత్తం డీప్ ఫారెస్ట్ అన్నమాట. నల్ల నల్లమల్ల అడవులు చూడండి ఎంత దట్టంగా ఉన్నాయో, పచ్చగా దట్టమైన అడవి ఇది. సార్ల సార్లపల్లి అనే గ్రామం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. నేను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒకవేళ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. చూసారా, గొర్రెలు మేతకి వెళ్తున్నాయి. చలో వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము నాగర్ కర్నూలు జిల్లా ఈ నల్లమల్ల ఫారెస్ట్లో ఉన్న సార్లపల్లి అనే గ్రామానికి వచ్చాం. చెంచులు ఉంటారు ఇక్కడ. మన ఏరియాలో ఏమో గోండ్స్, కొలంస్, నాయకబోళ్ళు ఉంటారు కదా, ఇక్కడ చెంచులు అన్నట్టు మేము చూ ఇది సార్లపల్లి గ్రామం. మనం ఈ ఊరికి వెళ్ళి వివరాలు తెలుసుకుందాం. ఊళ్ళకి వెళ్ళి ఎవరైనా కలిస్తే ఇక్కడ జీవనశైలి ఏంది, ఇక్కడ ఎట్లా ఉంటుర్రు ఏందనేది తెలుసుకుందాం. ఇక్కడ నమస్తే అండి, ఏం పేరు?
నమస్తే, నా పేరు రాములు, చిర్ర రాములు.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు?
ఇక్కడ వచ్చేసి అయితే మేమైతే పుట్టలేదు, ఈ ఊరు ఉన్నప్పుడు మేము పుట్టలేదు.
అవునా?
అప్పటికి ఇప్పుడు నాకు కూడా యాభై సంవత్సరాలు ఉన్నాయి
అంటే తాతల కాడి నుంచి ఉంటారు అన్నట్టు.
ఉన్నాను.
ఇక్కడ ఏంటి ముఖ్య పంటలు
ఇప్పుడు ముఖ్య పంటలు అంటే ఇప్పుడు మాకు ఇప్పుడు పత్తి, ఇప్పుడు జొన్నలు, మాగి జొన్నలు వేస్తాం.
ఇవి కాకుండా మన పాత పంటలు, చిరుధాన్యాలు ఏమన్నా?
పాత పంటలు మొత్తం చిరుధాన్యాలు ఇప్పుడు లేనే లేవు. ఇప్పుడు పాత పంటలు అంటే ఒక జొన్నలు, మాగి జొన్నలు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు కందులు ఉన్నాయి, అయిపోయాయి, లేవు.
పెద్ద జొన్నలా ఆపరేటా? పెద్ద జొన్నలు లేవు. ఎందుకు మరి విత్తనం లేకుండా అయిపోయింది.
లేకుండా కానీ మేము వేస్తలేము. పందులు అది పిట్టెలు కూడా చెట్లు ఎక్కువ ఉంటాయి కదా, పిట్టెలు ఎక్కువ. అప్పుడు మా పెద్దోళ్ళు కూడా పండించారు, తాయితలు పండించారు. ఇప్పుడు సద్దాలు అవి మొత్తం పండించారు. కానీ ఇప్పుడు
అడవి కూడా దగ్గరే ఉంది కదా?
మా దగ్గరే ఉంది.
ఇది ఏం అడవి ఇది?
శ్రీశైలం అడవి, అవి నల్లమల్ల నల్లమల్ల.
నల్లమల అడవి కదా ఇవి? జంతువులు వస్తాయి?
జంతువులు ఉంటాయి.
ఏం వస్తాయి?
ఇప్పుడు దుప్పులు వస్తాయి, పందులు వస్తాయి, అడవి పందులు.
అడవి పందులు.
ఇప్పుడు చిరుత పులులు ఉన్నాయి, పులులు కూడా ఉన్నాయి.
అవునా?
మనుషుల కాడికి రావు కానీ ఇక గొర్రెలు మేకలను బట్టే తింటూనే ఉన్నాయి.
ఊర్లోకి రావు. అవునా? అంటే మనం కట్టెలకు పోయినప్పుడు, గొర్రెలు కాయడానికి పోయినప్పుడు కనబడతాయి కదా.
ఇక కట్టెలకు పోయినప్పుడు మనుషుల కాడికి అయితే రాలే ఇంతవరకు. ఒక జంతువులు మా జూవాలను గిట్లా దాంట్లో పట్టడం అవి తింటున్నాయి.
అచ్చా అచ్చా. జంతువులు జంతువులను పట్టినాయా?
ఇంట్లో మేకలని జూ పడతాయి, తింటూనే.
మేకలను పట్టినాయా? అచ్చా. మొత్తం ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఇక్కడ వచ్చేసి అంటే రెండు ఊర్లు వచ్చేసి జనాభా వచ్చేసి పన్నెండు పద్నాలుగు వందలు ఉంది. ఈడ వచ్చేసి రెండు వందల యాభై నాలుగు వందలు ఉంటుంది ఇది ఇక్కడ.
అచ్చా అచ్చా. ఇదంతా అడవి, నల్లమల్ల అడవి అన్నట్టు ఇది. మనం నల్ శ్రీశైలం వైపు నల్లమల అడవి ప్రాంతం వచ్చినాం. ఇదంతా నల్లమల అడవి. ఇక్కడ చెం చెంచుగూడెం ఉన్నది ఒకటి. ఏం పేరు?
నా పేరు ఆంజనేయ.
అంటే ఊరు పేరేంది అసలు?
సార్లపల్లి.
సార్లపల్లి. ఇక్కడ స్కూల్ ఉందా?
ఉంది.
ఎంతవరకు?
ఫిఫ్త్ వరకు
ఫిఫ్త్ వరకు ఉన్నది. మళ్ళీ పై చదువులు చదవాలంటే అంటే హాస్పిటల్
బయటికి వెళ్ళిపోవాలి. హాస్పిటల్ వటవర్లపల్లి వచ్చింది, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది ఇక్కడ.
ఇక్కడ లేదు. ఇది మహబూబ్నగర్ డిస్టిక్ కిందకి వస్తుంది,
నాగర్కర్నూలు మారింది అనుకుంటా, నాగర్కర్నూలు వస్తుంది.
నాగర్ కర్నూలు. నల్లమల ఫారెస్ట్లు కదా చుట్టుపక్కల ఉన్నాయి.
నల్లమల ఫారెస్ట్
నేను అడవి దగ్గరనే ఉన్నాయి, జంతువులు వస్తాయి ఏమన్నా?
వస్తాయి.
ఏమి చూసారు మీరు?
మేము ప్రతి ఒక్క జంతువు అడవులు ఏవేవి ఉన్నాయి అన్నీ చూస్తున్నాం.
అంతేనా?
మామూలుగా ఎలుగుబంట్లు, జింకలు, కడతలు, ప్రతి ఒక్కటి, చిరుత పులులు కానీ పెద్ద పులి ప్రతి ఒక్కటి చూస్తున్నాం. ఏం చూస్తున్నావురా?
కూర్చో. నమస్తే వీరు.
ఆరు ఆరు వందలకి అయింది నా పెళ్ళి.
అవునా?
ఆరు వందలే
అప్పుడు ఆరు వందలు అంటే గొప్ప కదా.
బియ్యమైన బట్టలు అంతా.
అబ్బా, ఇప్పుడు ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుంది?
ఓ ఇప్పుడా చెప్పలేము, చేయలేము.
చుట్ అప్పుడు చుట్టాలు కూడా నాలుగు రోజుల ముందే వచ్చి ఉండేది కదా.
చెప్పుకుంటే అది ఇప్పుడు అది లేవు కదా. ఏందంటే ఓ సాకలో వెళ్తే నా సారు ఓ సాకలో ఇంటి సాకలో ఉండేది.
అవును.
అలా పోకలు ఎంతమంది ఉండరు చూసుకునేది, ఊళ్ళో ఎంతమంది ఉండరు మనవాళ్ళు, అన్ని పోకలు ఏంచి కట్టేది.
అచ్చా.
ఆ పోయే పలానా సత్యయ్య పంపిండు అంటే ఆడ ఓ సుట్ట ఉంటాడు, ఆ సుట్ట తీసుకుపోయి ఇల్లు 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 ఇప్పించేది.
అచ్చా.
అప్పుడు ఏది ఆటలు కోసేది లేదు, ఏది లేదు. పప్పు
గట్గా
పెండికి పప్పు, వంకాయ, చింతపులుసు మూడు తొక్కులు కలవాలి.
పెళ్ళికి
మూడు తొక్కలు కలవకుంటే పంచాయతీ
అచ్చా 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 అచ్చా.
పంచాయతీ నాకు తొక్కు వేయలే ఒకటి. బూరెలు వచ్చేది, బూరెలు పెట్టేది మంచిగా రెండు బూరెలు.
బూరెలు చేసేది
ఆ బూరె పెట్టకున్నా ఇంకా తగాది
అప్పుడు స్వీట్ అన్నట్టు.
అంత. అప్పుడు ఈ నీట్లు లేవు, బోట్లు లేవు, ఈ బట్ట ఈ బట్టలు లేవు, చీరపూతలు పడేది, నీళ్ళు లేక నిప్పులు పంది వేసేది, అదే గ్యారంటీ వేసేది.
ఇంటి ముందర పచ్చడి పందిరేసేదా పాల పొరకతో?
ఇప్పుడు వేయరు మోటేవాళ్ళు.
ఇప్పుడు వేస్తలేదు.
నాకు డెబ్బై ఎనభై ఎనభై దాటుతుంది బిడ్డ.
మరి అప్పుడు ఏం తిన్నారు మీరు?
మేము సల్లా పాలు, జొన్న సంకటి, పండ్లు పొలాలు మస్తు.
ఆ, అచ్చా.
ఈ పాప లేకనాక పండ్లు లేదు,
ఇప్పుడు అడవిలో ఏమి దొరకదు? ఏమేమి పండ్లు దొరకాయి?
ఏమేం పండ్లు అప్పటి లెక్క లేవు.
ఏమేమి పండ్లు దొరికేది అడవిలో?
అప్పుడు ఆ ఎలకాయలు, జాన పండ్లు, చిటిముటి పండ్లు, ఎలకాయ ఎలక పండ్లు మస్తు. మర్రి మర్రి పండ్లు మర్రి పండ్లు మస్తు.
తునికి పండ్లు.
ఇప్పుడు ఏది లేదు. ఏమన్నా కాస్తే నక్కెరకాయలు కాస్తాయి, నక్కెర పండ్లు, జాన పండ్లు ఎప్పుడన్నా.
ఆ, అచ్చా
కానీ పంట పాలు పాలు పోయినాయి.
ఆ,
ఒక్కొక్క మేక చేరిచ్చేది.
అచ్చా.
సార్లపల్లి అంటే మొదటి సంధి సెన్సోళ్ళు ఉన్నాం మేము కూడా. మా నాది అమరావతి
ఇప్పుడు మీతో పాటు వచ్చిన వాళ్ళు ఉన్నారా ఇంకా అప్పుడు ఊర్లో ఫస్ట్ వచ్చింది?
ఉండ ఉండరు కానీ కొన్ని కొందరు పోయి నేను ఒక్కనే ఉన్నట్టు.
లేరు. ఇప్పుడు ఈయన ఒక్కడే ఉన్నాడు. ఈయన వాళ్ళ చెల్లెలే ఉంది.
అంటే ఈ- ఈ ఊరికి ఫౌండర్ అన్నట్టు.
ఇప్పుడు పాండవరినే
ఆ ఇంకో ఇంకో ఇద్దరు ఉన్నారు, ఇంకో ఇద్దరు ఉన్నారు.
పునా ఈ ఊరికి పునాది పెట్టింది మీరే.
ఇప్పుడు నేనే బిడ్డ. మా ఈడ ఇల్లు వేసింది అయితే నేను నేను
అచ్చా అచ్చా అచ్చా.
పెట్టుకున్నారు
ఆ బాయికి అడిగి పోయేద్దాం.
రండి ఒకసారి బావి దాకా.
పోయిరా పో.
ఈ పాప పాప పళ్ళు కూర్చుండ్రు లేవాయా.
మీ మీ అప్పుడు దొరికిన పండ్లు ఇప్పుడు దొరకలేవు కదా? ఆ,
అప్పుడు ఇట్టపోతే పండ్లు బువ్వ లేకుంటే మా మా సంగతే.
ఆ,
నేను జీతం ఇరవై ఇరవై ఐదేళ్ళు ఒక తాళ జీతం ఉండ అప్పుడు ఇంకా అంతవరకు.
ఆహా, అచ్చా.
ఇప్పుడు భార్య చేసుకొని ఇటు మాకాని వచ్చిన, పై మీద బట్టేసుకొని వచ్చిన.
ఆహా.
ఇప్పుడు చిర్చేయాలని ఇక్కడ నిమ్మలంగా ఉండ.
ఆ,
అది వాళ్ళు నావే దుంపు, నా కొడుకులు ముగ్గురు.
అచ్చా అచ్చా. ఉహు.
ఇప్పుడు ఈ ఏమన్నా చెప్తే ఈ దుప్పులు అవి ఇవి తెచ్చి ఇచ్చిపోతారు. ఇది బావి కాడికి అప్పుడు వేసినాం
బావి కాడికి
తోవ ఇవన్నీ
ఇది మొత్తం
ఓకే ఓకే.
మేము కష్టపడి రాళ్ళు
రాళ్ళతో వేసిరుగా, అందుకోసం గట్టి గిట్ల ఏం మొలలేదు.
అదే
ఈ పొద్దున్న నాకు వస్తాయి పుల్లు, వెళ్ళి చింత పుల్లు
వస్తాయి. ఏం అన్నీ పొదలే, ఆయనకేం దాపు, ఏం భయం.
బావు కదా, బావు కదా.
అడవే కదా, ఇది కూడా అడవే కదా.
ఇది నల్లమల్ల అడవులు.
ఇది ఇది కట్టేసినాం నీళ్ళకు గొడ్ల కానీ.
అరే రే
రాత్రి మనం ఇంటికి వస్తాం.
ఇది ఆ చెట్టే కదా?
ఇవన్నీ ఆ చెట్లే.
ఏం చెట్టు పేరేమన్నారు?
పెదముష్టి రాసుకోనని రాసుకోది పెదముష్టిది,
ఏం పెదముష్టి.
పెద్ద
పెదముష్టి
ఇది కాయ.
ఇది ఒక
అలా చెప్తుందా
ఇది ఏదో ఆయుర్వేదిక్
పెదముష్టి.
ఆయుర్వేదిక్ పనిచేస్తుందట. ఏం పని చేస్తుందో మరి, మందులకు పనిచేస్తుందట.
ఇంకా ఏం అది మందులకేనంట, మందులకేనంట. ఇత్తులు కూడా పోయి మరి అక్కడ ఏం చేస్తారు? గోళీలు అయితే అంటారు, మందు గోళీలు అయితే అంటారు.
పెదముష్టి కాయలు. ఆహా, పెదముష్టి కాయలుగా.
పెదముష్టి కాదు
ఇది ఎలుగుబంటి ఎరిగిందట. ఇది అంటే ఎలుగుబంటి మలం అన్నమాట.
ఎలుగుబంటు గజర పోవాలి బిడ్డ. ఇంకా
అంటే ఏరియాలో ఎలుగుబంట్లు ఉన్నాయన్నట్టు. మీరేమేమి చూసారు జంతువులు
మొత్తం చూసిన నేను, ఎలుగులో చూసిన, జీవరాజును చూసిన, పెద్ద పుల్లిని చూసిన.
దగ్గర నుంచి? ఏమన్నా మనం కాదు.
ఇంకా ఏమంటారంటే మనుషులు అయితే అనలే కనిపడతాయి కానీ ఒక దాన్ని పట్టంగా అల్లిస్తేనేమో ముదటకుంటేనేమో ఇడిచిపెడుతుంది, ఇడిచిపెట్టకుండా అదరకుండా తీసి తీసుకుపోతుంది. ఇంకా మేము పోము. ఇంకా ఆ నెత్తర నెత్తర బల నెత్తర మీద ఉండి పడుతుంది అంతే కదా, కోపం మీద అని.
మనం ములుగు ముగ్గురు నలుగురు ఉంటే భయపడతాయి, కానీ సింగ ఒక్క ఒంటరిగా ఉంటే దాడి చేస్తాయి కదా.
అదే
చూసా ఫ్రెండ్, ఇదంతా నల్లమల్ల అడవి.
నల్లమల్లాడి వీడికి చేసినాం మేము రాళ్ళు వేసి. ఇంకో గిన్నె ఇంకా ఎదురు చెట్టు కాదు
దగ్గరికి వచ్చింది. ఇప్పుడు వంద సంవత్సరాలు దాటిందంటే వీళ్ళు తవ్విన బావి ఉంది, మంచినీళ్ళ బావి.
మంచినీళ్ళ బాయ్
బాగా ఇంకా
ఇది
పెద్ద ఇప్పుడు ఈ కాయలు అమ్ముతారు కదా, వాళ్ళు వచ్చి తీసుకుపోతారు కదా.
అమ్మ ఇవిగా తీసుకునేది
అది పెద్ద ముష్టి అన్నారు కదా, అవి ఎట్లా కిలోలాగానా?
పెదముష్టి కిలో లెక్కనే, కిలోకు మూడు వందలు నాలుగు వందలు ఉంటాయి.
ఎట్లా కిలో తీసుకుంటారు?
రాత్రి వచ్చేది నీళ్ళకు మేము.
ఈ జాగ్రత్త పోవాలి, ఈ జంతువులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇదంతా దట్టమైన అడవి, నల్లమల అడవి అన్నట్టు.
మీరు మాట్లాడారు మాట్లాడు బాబు, ఎందుకంటే అడుగు అడుగు.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇక ఊరికి దగ్గర వచ్చాం.
ఇటు రాడు బిడ్డ.
ఇక్కడ ఒక బావి ఉంది, కొన్ని వందల సంవత్సరాలు పాతది అనమాట. మీకు చూపిస్తాను. మీ ఊరు పెద్ద మనిషి, ఆ ఊరు ఫౌండర్ అన్నట్టు ఆయన తీసుకొచ్చాం, మీకు చూపిస్తాం. ఇది ఆ బావి.
కొన్ని వందల సంవత్సరాల క్రితం అన్నట్టు ఇది.
జంతువులు వస్తాయని సడన్గా ఏమన్నా రావు కదా.
ఇప్పుడే ఏడొస్తాయి,
ఇదంతా నల్లమల ఫారెస్ట్,
ఎప్పుడు వస్తాయి మరి?
ఎక్కడ ఉంటాయో ఏదో దాని మోక, దాని బుద్ధి పుట్టే వస్తుంది. నీళ్ళు
చాలా దట్టమైన అడవి ఇది, నల్లమల అడవి.
ఇంత అడవి ఎక్కడ లేదు, ఇంకా లేదు.
ఇంత అడవి ఎక్కడ లేదు కదా.
వాగాని ఇది వాగాలి
ఇది ఇంకో మడుగు, ఈ చెట్ల పేరు రావు.
ఏం చెట్టు ఇది? మద్ది చెట్టు పెద్దది.
ఏరు మద్ది, ఏరు మద్ది.
బాబా బాబా ఏరు మద్ది,
చెట్ల పేరు ఉంది ఇది.
చాలా పెద్ద చెట్టు కదా ఇది. ఈ నల్లమల్ల ఫారెస్ట్లో చెంచు కూడా ఉన్నది ఒకటి, సార్లపల్లి అని. ఈ ఐల సత్తయ్య కదా, ఆ ఊరు నుంచి మన ఊరు పెద్ద మనిషిని ఆయన తీసుకొని రావడం జరిగింది.
ఆయిల్ సత్య
ఏమండి ఐల సత్తయ్య ఈ ఊరికి ఫౌండర్ అనమాట.
ఆయిల్.
తనే ఆ బావి చూపించారు. ఇప్పుడు వందల సంవత్సరాల క్రితం తవ్విన బావి అది.
తాతలు ముత్తాతలు ఏనాడు
తాత ముత్త అబ్బా బాబా, అప్పుడు అవే మంచినీళ్ళు తాగేవారు.
ఏడలేవు,
అవును, ఇక్కడ నీళ్ళు లేదు.
ఏడలేవు. తెచ్చుకోవాలి తెల్లారు.
అదే అదే దిక్కు అన్నట్టు.
అప్పుడు బేటీలు కూడా లేక ఈ ఎదురు కట్టెలు లేవా? ఎదురు ఇప్పుడు ఎదురు ఎదురు అంటారు.
అడుగులో ఏ జంతు అడుగులో. ఈ బావికి వెళ్ళడానికి వీళ్ళు మాత్రం ఎప్పుడో వంద సంవత్సరాల క్రితమే ఈ రాళ్ళు వేసుకున్నారట, చేతులతో మోసి వేసుకున్నారు అనమాట. ఓ అడవిలో రెండు కిలోమీటర్లు దూరం ఉంటుంది ఇది. ఇది చాలు నిండిపోతుంది అటు. ఇది నల్లమల అడవుల్లో అడవి కరివేపాకు.
అత్త ఎండిపోతుంది.
మస్తు కడతారు.
సరే సరే సరే.
దానం చేయరా నాకు నాకు ఇది అంటారు.
ఏ
అవునవును,
ఇచ్చుడేనే
ఇది పెట్టింది కాదు కదా
పెట్టింది కాదు, అదే వచ్చినాయి.
ఇది అట్లా మొలిచి అడిలా కదా, ఈ ఒక పక్షి నుంచి ఒక పక్షి నుంచి అట్లా స్ప్రెడ్ అయిపోయినాయి అనుకుంటే నాకు తెలిసి ఇత్తులు.
పెద్ద కాయలు ఎప్పుడు పండినాక తెంపుతారా?
పండు పడాలి.
పండు పండగా తెంపుతారు.
పండు అంటే బలంగా తెంపేది కాదు, పిట్టలు తీస్తాయి తినటాలకి. అవి తినే పేచుల చిన్న చేదు కాదు మరి, అవి తినే అవి వాటికే అభ్యాసము.
అచ్చా,
అన్ని తినవు. ఇంకా మరి ఆ తలలో రాత్రి వచ్చి తెల్లారు చేస్తే తెల్లతారం మండి ఇంకా పిట్టలు తింటే మనం వచ్చి ఏరుకుంటాం.
ఆ పిట్టలు తిని ఎరిగిన గింజ తిని ఎరిగితే అవి ఏరుకుంటారా? అయితే అది కాఫీ తయారైద్దా అయింది? ఇది కాఫీ తయారైద్దా అయింది?
ఫోటో తీసుకో ఇలాగా లోపలికి వెళ్ళి తీసుకొచ్చారు, అడవికి వెళ్ళి తీసుకొస్తారా?
ఈ గొర్రె పిల్లలు ఇష్టం తింటా?
తిండి తిండి
బాగున్నది. సరే సరే వెళ్ళండి.
ఏం కొమ్మలు?
ఇది ఏం చెట్టు అంటారు?
కొమ్మనా?
ఉంచమ్మ ఉంచకొమ్మ పచ్చి
ఏ గొర్రెలకు మేకలకు అనుకో,
అవి ఇష్టంగా తింటాయి కావచ్చు.
అందుకోసం బలంగా ఉన్నాయి మంచిగా. మీరు చెప్పండి ఇది గురించి చెప్పండి, ఊరు మన తెలుగు తొలకపోయిందని చెప్పేసి
చూసారండి, అది ఊరు. ఈ ఊరు నుంచి ఈ ఊరు పెద్ద మనిషి ఇక్కడికి బావి దగ్గర తీసుకెళ్ళిండు. ఇది అడవి, మొత్తం దట్టమైన అడవిలో మేము రెండు కిలోమీటర్ల లోపలికి వెళ్ళినాం ఆ బావి దగ్గర. ఇక్కడికైతే మన పులులు, చిరుత పులు అవి కూడా వస్తాయట. భయంకరంగా ఉన్నది అడవి అయితే. అక్కడికి వెళ్ళి వస్తున్నాం అన్నమాట. ఇక్కడ హాస్పిటల్ పోవాలంటే ఎటు పోతారు మీరు?
మేము అచ్చంపేట అచ్చంపేట మున్ననూరు ఈడ విట్ల వట్ల పెళ్ళి.
అక్కడికి వెళ్ళాలి. ఏం కాయ ఇది?
పేదముష్టికాయ కాయ
పెద్ద ముష్టి కాయ. ఇవి మన పండినాక తెంపుతారు కదా.
పంట పండినాక పిట్టలు తింటాయి. పిట్టలు తిన్నాక మడే కమ్మితే అక్కడ వాళ్ళు తీసుకుపోతారని చెప్పు.
పిట్టలు తింటే తిన్నాక అవి కింద ఏరి అవి తీసుకెళ్తారు.
ఏరుతాం, తీసుకొని అనుకుంటారు.
మాట్లాడితే మీరు మాట్లాడండి. ఇంకా దాని ఉద్దేశం
ఇది ఈ కాయనే. ఈ కాయ పేరేమన్నారు?
పేదముష్టి పేదముష్టికాయ
పెరముష్టి కాయ అట. ఇది నల్లమల అడవులో ఇటువంటి మెడిసిన్లు చాలా ఉన్నాయి. ఇంగ్లీష్ మెడిసిన్లో పనిచేస్తుంది అట ఇది. ఇవి పండిన తర్వాత పిట్టలు తినేస్తాయట. పిట్టలు తినేసి ఏరినాక వీళ్ళు వచ్చి ఏరుతారు. అవి అవి అమ్ముతారు అన్నమాట.
ఏరి
కిలో నాలుగు వందలు అట్లా ఉంటుందట. అయితే ఏం మెడిసిన్, ఇంకా ఇటువంటి మెడిసిన్లు చాలా ఉన్నాయి ఈ అడవుల్లో. చాలా ఆయుర్వేదిక్ చెట్లు చాలా ఉన్నాయి అన్నమాట.
సగం అడివి అదే, ఇది ఇది సగం అడవి ఇది.
నల్లమల సగం అడవి అదేనట. అవునా? ఇవి పెట్టినాయా? ఇవి
పెట్టే కాదు, ఇంకా దేవుడు పెట్టేవి.
పెట్టినాయి సరే జమానా నుంచి ఉన్నాయి అట్లా.
దేవుడు పెట్టి రవాణాలు దేవుడు పెట్టింది, నరులు పెట్టింది ఏది కాదు.
ఆటోమేటిక్గా.
మన మన మాట
అడిగి తెచ్చేసి.
ఇది ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మనం ఎవరితో ఉన్నాం చూడండి,
హలో హాయ్,
రాజు మాధవేడి. మేము ఇద్దరం కలిసే వచ్చాం. ఈ చెంచు ఎప్పటికీ కొలమ్స్ గోన్స్ వీడియోలు తీసేది కదా, ఈసారి ఈ చెంచుల జీవన విధానం తెలుసుకుందామని ఇటు నల్లమల్లి అడవికి వచ్చాం.
వెళ్ళిపోతాను.
ఏం కాదు.
పెట్టిరా? ఎందుకు ఏమైంది దీనికి పాపం? తగ్గుతుంది అట్లా వేస్తే? అదే ఇగో ఈ వాతలు పెట్టిరు, గజ్జి లాగా ఏదో రోగం వస్తే వాతలు పెడతాడా, తగ్గిపోతుంది అంటే నాటు వైద్యం అన్నట్టు, పక్క తగ్గిపోతుందా?
పోతండి, ఇంత అబ్జర్వ్ చేయండి.
ఇది చూసారా, ఈ నల్లమల అడవులో చెంచుల గూడెం ఉన్నది కదా, అక్కడ మేకలు చూడండి ఎంత హైట్ ఉన్నాయో. ఈ ఏ జాతికి సంబంధించిందో మరి. ఈ పోతు చూడండి, కనీసం నలభై కిలో ఉంటుంది, అంత పెద్దగా ఉంది ఇది. ఇది ఆరోగ్యంగా మంచిగా ఉన్నాయి ఇవి. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయి అవి. నల్లమల్ల డీప్ ఫారెస్ట్ ఇది. ఇక్కడ చెంచుల గూడెం ఇది. ఎంత హెల్తీగా ఈ పోతు చూపిస్తా మీకు, ఎంత చాలా పెద్దగా ఉన్నాయి అన్నట్టు. ఒక్క నిమిషం,
లొకేషన్ బట్టి ఒక ఫోటో తీసుకోండి. ఇక్కడ ఇక్కడ
ఇది చూసారా, ఈ ఎద్దు ఈ మచ్చలు మచ్చలు ఉంది కదా, ఇది ఎటువంటి వాతావరణంలో పనిచేస్తుంది అన్నమాట. ఇది ఆ జాతికి సంబంధించింది.
బాబాయ్.
ఇక్కడ కసలం చూడండి, ఎద్ల కసలం. ఈ చెక్కల మీద ఈ టైర్ కట్ చేసి వేసారు అన్నమాట. ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది అన్నమాట. ఐడియా బాగుంది. ఇక్కడ ఎద్దులు కూడా ఎత్తుకుంటాయి, పెద్ద సైజు, ఒంగోలు గిత్తలాగా, అందుకే కసలం కూడా పెద్దగా ఉంటుంది అన్నట్టు. నమస్తే, ఏ ఊరు అనేది?
నమస్తే అన్న, ఇది సార్లపల్లి అన్న.
సార్లపల్లి. అంటే అందరు చెంచులేనా?
గృహం కులాలు అన్నీ ఉన్నాయి.
చెంచులు, యాదవులు. చెంచులు కూడా సగం ఉన్నారా?
చెంచులు ఉన్నారు, యాదవులు ఉన్నారు.
గొర్రెలు మీయేనా అవి?
మావి వంద ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి? అంటే ఎట్లా అన్నట్టు ఎక్కువ అయితే మళ్ళీ అమ్ముతూ ఉంటారు వీళ్ళు,
ఇంకా పిల్లలు పొడేలు పిల్లలు పెంచుకొని వాళ్ళే వస్తారు, వాళ్ళే వస్తారు, ఇక్కడ వస్తారు, వస్తే అమ్ముతాం.
అంటే వాళ్ళే వస్తారా మీరు మార్కెట్ తీసుకెళ్తారా? అచ్చా, అంటే సంవత్సరానికి ఒకసారి తీస్తారా?
సంవత్సరానికి ఒకసారి.
అంటే ఎన్ని పిల్లలు తీస్తారు సంవత్సరం?
ఇంకా మనం మేపడ బట్టి, ఈతని బట్టి మేత మంచిగా దొరికితే సంవత్సరానికి రెండు సార్లు అమ్ముతాం.
ఇవి మంచి ఆరోగ్యంగా ఉన్నాయి ఇక్కడ, మంచిగా హైట్ ఉన్నాయి. ఏ జాతి అన్నట్టు, ఏ జాతి సంబంధించి?
మన నాటు జాతే.
నాటు జాతి. అటువైపు కనబడవు, బాగున్నాయి, మంచిగా హెల్తీగా ఉన్నాయి. సార్ పెద్దగా అంటే ఎన్ని కిలోల వరకు ఎదుగుతుంది ఇది పొట్టేలు అయితే?
అదా ఓ ఇరవై వస్తుంది.
అంటే మటన్ ఇరవై వస్తుంది, మొత్తం అయితే నలభై దాకా ఉన్నది కదా, పెద్ద పెద్దగా ఉంటుంది.
పెద్దగా ఉంటుంది.
ఓకే, thank you అన్న.
Thank you.
ఇది నల్లమల అడవినా ఇది మొత్తం?
నల్లమల ఫారెస్ట్.
చుట్టూరుగా. మరి మీరు అడవికి పోయినప్పుడు ఏమైనా జంతువులు కనబడే?
కనపడతాయి.
ఎట్లా ఏమో ఏమన్నా మరి?
ఇంకా అంటే మన చిరుతపులులు వచ్చి ఆ జ్వాలని పట్టుకపోతాయి.
అవునా?
ఇంకా మన కాడికి ఏం రావులే కానీ ఇంకా
అంటే మీ మంద ఎంతమంది ఉంటారు మీరు?
అంటే మేము ఇంకా ఊర్లో అందరం ఉంటాం కలిసి, ఏం పోం, ఎవరు తిప్పలు వాళ్ళు వెళ్ళిపోతుంటాం.
అంతే. అవును, ఒంటరికి పోతే అటాక్ చేయవు అవి?
ఏం ఇంతవరకు అయితే అటువంటి ఏం జరగలేదు, ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది.
సరే సరే,
గుడి ఉండదు, బోర్డు ఉంటది.
ఓకే అన్న.